పార్వతక్క అంటే నాకు అమిత అభిమానం. ఎందుకంటే నేను గెలిచినప్పుడు రాజ్యసభగా ఫస్ట్ నన్ను పిలిపించి బ్రేక్ఫాస్ట్ పెట్టి, జాగ్రత్త అయ్యా, పాలిటిక్స్ చాలా జాగ్రత్తగా చేసుకోవాలా, మనం అనుకున్నట్టు జరగవు, జాగ్రత్తగా నడుపుకో. సుబ్రహ్మణ్య ఉన్నప్పుడు కూడా చాలాసార్లు చెప్పేది ఏది కూడా జాగ్రత్తగా ఉండాలని. కానీ ఆ రోజుల్లో అటు జరిగిపోయినాయి. ఇవన్నీ చూశాను కాబట్టి మీకు చెప్తున్నాను అని నాకు బాగా గుర్తు. గెలిచిన తర్వాతనే పిలిపించి ఇంటికి ఇక్కడనే ఇదే ఇంట్లో అదే మాటలు గుర్తుకొస్తున్నాయి. ఇంకా కూడా చెప్పింది ఆ మాటలు అనుకుంటూనే అక్క నాకు ఎక్కడి నుంచి ఇదవుతుంటే అంత అటువంటి మంచి మాటలు మీ అందరికీ తెలుసు. ఎవరు పోయినా ఆమె దగ్గరికి ఆమె చేయగలిగిన సహాయం ఆమె చేసింది. వ్యక్తి చాలా మంచి వ్యక్తి. ఎన్నోసార్లు కలిసినప్పుడు మంచి మాటలు, అటువంటి మంచి మాటలు మనం ఇంకా వినలేము. మీకు అందరి రోజు ఈరోజు పరిస్థితి కూడా. సో ఇటువంటి మంచి మనిషిని ఈరోజు మనలో లేకుండా పోవడం చాలా దురదృష్టం.
అమృతమూర్తికి అశ్రు నివాళి అర్పిస్తూ ఆంధ్ర మదర్ తెరిసాగా, అన్నపూర్ణగా నెల్లూరు జిల్లా కీర్తి పతాకాన్ని, నెల్లూరు అంటే అన్నదాతలకి కొదువు లేనటువంటి నెల్లూరులో కొన్ని వేల కుటుంబాలకి అన్నదానం చేసిన వ్యక్తిగా, పేద బడుగు బలహీన వర్గాల్ని హక్కును చేర్చుకున్న మాతగా, ఎనలేని సేవలు అందించిన శ్రీ మాగుంట పార్వతమ్మ గారి మరణం ఈ రెండు జిల్లాలకి తీరని లోటు. ఎంతోమందికి స్ఫూర్తినిస్తూ వివిధ ప్రాంత ప్రజలకు ఎనలేని సేవ చేసినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి శ్రీ మాగుంట పార్వతమ్మ గారు. ఒకవైపున భర్తను కోల్పోయి భర్త ఆశయ సాధన కోసం కుటుంబ నైపుణ్యం, కుటుంబ యొక్క కీర్తి పతాకం ఎగరవేయడం కొరకు పార్లమెంటులో ప్రవేశించి నెల్లూరు జిల్లా యొక్క కీర్తిని, ప్రకాశం జిల్లా యొక్క కీర్తి సమస్యలను, బెజవాడి గోపాలరెడ్డి గారి ఆశయాలను, మాగుంట కుటుంబం యొక్క గొప్పతనాన్ని పార్లమెంటులో చూపించిన తల్లి మాగుంట పార్వతమ్మ గారు.
తర్వాత వచ్చిన రాజకీయ నేపథ్యంలో కావలి నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఎనలేని సేవలు చేసి కావలిలో జరిగిన అభివృద్ధి అంటూ ఉంది అంటే అది ఒక్క మాగుంట పార్వతమ్మ గారి దయ వల్లే జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ముఖ్యంగా కావలి ట్రంక్ రోడ్డు విస్తరణ కావచ్చు, సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ ఆధునీకరణ కావచ్చు, ముఖ్యంగా కలిగిరి, కొండాపురం, జలదంకి మండలాల రైతాంగానికి నీళ్లు అందించే కార్యక్రమంలో గొట్టిపాటి కొండపనాయుడు ఉత్తర్వు కాలంని ఎక్కడో ఏఎస్పేట గుడిపాడు దగ్గర ఆగిపోతే దాన్ని రాళ్లపాడు చెరువు వరకు తీసుకొచ్చి పోరాట యోధురాలుగా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో పోరాటాలతో సాధించిన ధీరోదాత్త శ్రీ మాగుంట పార్వతమ్మ గారు. అందుకే మాగుంట పార్వతమ్మ గారు అంటే మా మండలాల్లో ప్రతి రైతుల యొక్క గుండెల్లో ఆమె చిరస్థాయిగా మిగిలారు. ఈరోజు కావలిలో పాలిటెక్నిక్ కాలేజీ వచ్చినా కావలి అభివృద్ధి చెందిన మాగుంట పార్వతమ్మ గారే. రాజకీయ నాయకుల్లో విలువల కోసం పోరాడేటువంటి వ్యక్తి మాగుంట పార్వతమ్మ గారు. కావలిలోనే ఇల్లుని ఏర్పరచుకొని నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటూ చిన్న కార్యకర్త మొదలు పెద్ద కార్యకర్త వరకు చిన్న సమస్య ఉందన్న కూడా కలెక్టర్ దగ్గర నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రి వరకు తీసుకెళ్ళి దగ్గరుండి సమస్యల్ని పరిష్కరింపజేసిన మహోన్నతమైన వ్యక్తి. ఇప్పుడు ఈనాటి రాజకీయ నాయకులకు భిన్నంగా రాజకీయాలు కనుమరుగైపోతున్న, సిద్ధాంతాలు కనుమరుగైపోతున్న రోజుల్లో రాజకీయ విలువలను పెంచినటువంటి అమృతమూర్తికి ఈరోజు మేము కావలి నియోజకవర్గం తరపున రెండు లక్షల నలభై మూడు మంది ఓటర్ల తరపున ఆ తల్లికి నివాళులు అర్పిస్తున్నాం. ముఖ్యంగా కావలి ఆమె లేని లోటు ఈరోజు ఎవరు పూడ్చేది కాదు. అందుకని ఆమె జ్ఞాపకార్థం కావలి ప్రజలు అందరూ కూడా నిరంతరం ఆమెను తలుచుకునే విధంగా కావలి యొక్క ట్రంక్ రోడ్డు ఫోర్ లైన్స్ అయింది అంటే ఆ మహాతల్లి యొక్క కృషి. అందుకని దాన్ని మున్సిపల్ తీర్మానంలో పెట్టి కావలి ట్రంక్ రోడ్డును మాగుంట పార్వతమ్మ ట్రంక్ రోడ్డుగా నామకరణం చేసే దిశగా అడుగులు వేస్తామని కూడా కావలి నియోజకవర్గం తరపున తెలియజేస్తున్నాం. అటువంటి తల్లి వ్యక్తిగతంగా నా రాజకీయ గురువు. నేను రాజకీయాల్లోకి వచ్చింది రెండు వేల ఐదులో మాగుంట పార్వతమ్మ గారు ఎమ్మెల్యేగా, మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ఎంపీగా ఉన్న టైంలో నా రాజకీయ అరంగేట్రానికి దారితీసి నన్ను ప్రోత్సహించిన తల్లి మాగుంట పార్వతమ్మ గారు. రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికల్లో పోటీ చేసే క్రమంలో కొన్ని వందల మందికి పోలు చేసి మంచి వ్యక్తి వచ్చాడయా, మీరు పోటీలు గెలిపించండి అని చెప్పి ఇంట్లో కూర్చొని నిరంతరం కావలి ప్రజలతో ఎలక్షన్ క్యాంపెయిన్ చేసిన తల్లిని కోల్పోవటం ఈరోజు నిజంగా మా అందరికి కూడా చాలా బాధాకరమైన విషయం. ఆ తల్లి ఆత్మశాంతి చేకూరాలని, ఆమె ఆశయ సాధనలో నిరంతరం కూడా ఆమె అభిమానిగా, ఆ తల్లికి ఒక బిడ్డగా, నా రాజకీయ గురువుగా ఆమె ఆశయాలను సాధింపు చేయటంలో నిరంతరం కూడా ఉంటానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, జోహార్ మాగుంట పార్వతమ్మ గారు, జోహార్ మాగుంట పార్వతమ్మ గారు.
ఈరోజు మాగుంట పార్వతక్క స్వర్గస్థురాలైనారు. దురదృష్టం ఈరోజు ఆమె లేదు. నాకు ఒక్క మాటలో చెప్పాలంటే పార్వతీదేవి ఎట్లుంటుందో చూడలేదు, కానీ పార్వతక్కలో పార్వతీదేవిని చూశాము. సుబ్రహ్మణ్య కూడా అంతే, ఎప్పుడు కనపడినా ఆప్యాయత, ఎప్పుడు కనపడినా అక్క ఏమయ్యా మీ అక్కని మర్చిపోతున్నావా, కనపడటం లేదే అనే ఆప్యాయత, అటాచ్మెంట్ మర్చిపోలేము. సుబ్రహ్మణ్య కూడా అంతే. ఆ మాగుంట రాఘవరెడ్డి గారి దగ్గర నుంచి సుబ్రహ్మణ్య ఆ హెరిడిటీని అట్నే కంటిన్యూ చేశాడు. ఈ రోజు మాగుంట సీనన్న వరకు ఎంపీలు, ఎమ్మెల్యేలు ఆ వ్యాపారంలో కానీ ఒక పద్ధతి అయిన ఇది కానీ కొనసాగుతా ఉంది. ఏదేమైనా శివుడు పార్వతి అంటే సుబ్రహ్మణ్య పార్వతక్కలో చూసుకోవచ్చు. అటువంటిది ఈరోజు ఆమె ఆమె ఆత్మకు శాంతి కలగాలని, ఆ కుటుంబానికి భగవంతుడు మనోధైర్యాన్ని కల్పించాలని కోరుకుంటున్నా. ఆమె ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నా.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధి మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా ఎన్ఎక్స్టీ డిజిటల్ శాటిలైట్ సిగ్నల్స్ తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో ఐదు వందల యాభైకి పైగా పే ఛానల్స్, పదహారు లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లి పెళ్లిళ్ళు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం, మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. పదహారు లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు డీసీఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది. ఇట్లు D C N news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, double nine five nine three nine six eight six eight, Adityanagar, Nellore.